ఉదయగిరి అభివృద్ధి ప్రదాత మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావును నెల్లూరులోని అతిథి గ్రాండ్ హోటల్లో ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కలిశారు ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చం అందించి ఘనంగా సమ్మానించారు ఈ ఆత్మీయ సమావేశానికి ఎనిమిది మండలాల కన్వీనర్లు మండల స్థాయి నాయకులు హాజరయ్యారు బొల్లినేని వెంకటరామారావు రాజకీయ అనుభవాన్ని రంగరించి తనను గెలిపించాలని కాకర్ల సురేష్ కోరారు జాతీయ స్థాయిలో ఆయనకి పదవి లభించడం సంతోషకరమని అందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలిపి మాజీ శాసనసభ్యులు ఇంతకు ముందు ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారు వారిని కలిసి వారి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది ఇక్కడికి వారు మా వాళ్ళ ఆశీర్వాదం మనకు ఇవ్వడం అలాగే సార్ తోటే కొద్దిసేపు ఒక పది నిమిషాలు మాట్లాడడం జరుగుతుంది వెళ్ళి అందరూ అందరూ కూడా ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గం నాయకులు అవ్వచ్చు కార్యకర్తలు అవ్వచ్చు మీడియా మిత్రులు అవ్వచ్చు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని దాకా తీసుకొచ్చి భుజం తట్టి నడిపిస్తున్నందుకు అలాగే రామారావు అన్న కూడా మాతో పాటు వచ్చి ప్రచారంలోకి కూడా పాల్గొంటారు మేము రామారావుతో కూడా మాట్లాడడం జరుగుతోంది అందరూ అలాగే మన మాజీ శాసనసభ్యులు ఖమ్మం విజయరామరెడ్డి గారు అలాగే ప్రస్తుత శాసనసభ్యులు నాలుగుతూలు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి రెడ్డి గారు మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు అందరి సహకారంతో ఇంకా ఎంతో మంది సీనియర్ నాయకులు మేధావులు ఉదయ నియోజకవర్గంలో ఉన్నారు అందరి సహకారంతో అందరినీ కలుపుకొని బీజేపీ జనసేన కార్యకర్తలు అందరినీ కలుపుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది పద్నాలుగో తేదీన ఎనిమిది ముప్పై ఎనిమిదికి సీతారాంపురం చిన్ననాగంపల్లిలో ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాము అందరికీ మా నాయకులందరికీ అది నోటు నోటు పంపించడం జరుగుతుంది ఈరోజు నైట్కి పద్నాలుగో తేదీ దయచేసి అందరూ వచ్చి నన్ను దీవించి అక్కడి నుంచి మనం ప్రచారం స్టార్ట్ చేసుకుందాము బాబుగారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి అయితేనే ఈ రాష్ట్రం ఒక గాడిని ఉంది మీకు సమస్యలన్నీ తెలుసు అవన్నీ నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు ఇంకో మరొకసారి మా సోదరు సమానులు బొల్లేని రామారావు గారి బ్లెస్సింగ్స్తోనే ఆయన బ్లెస్సింగ్స్తోనే నేను ఇక్కడికి రావడం జరిగింది కూడా మీకు ఇంత ముందు కూడా చెప్పాను దాదాపుగా రెండున్నర సంవత్సరాల క్రితం సారే నన్ను నన్ను కానీ తమ్ముడిని కానీ మేము అందరం వెళ్ళి అక్కడికి సార్ దగ్గర కలిసి చంద్రబాబు గారితో దాదాపుగా నలభై ఐదు నిమిషాల రోజు మాట్లాడడం జరిగింది ఆ రోజే వాళ్ళు ఆశీస్సులు వాళ్ళు ఇచ్చారు తర్వాత కాలక్రమేణా మనం మన కార్యక్రమాలు మనం చేసుకుంటా అది పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అన్నతోటే కలిసి ప్రయాణం చేయాలని అన్న అన్న కూడా మంచి పదోన్నతి పొంది మంచి స్థాయికి వెళ్ళాలని అన్న అన్న అవసరాలు కూడా పార్టీకి పార్టీకి చాలా ఉన్నాయి మాకు కూడా రేపు పొద్దున దిశానిర్దేశం చేయాల్సి వస్తుంది ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు పోయాక కూడా ఎలక్షన్ అయ్యాక కూడా అన్న డైరెక్షన్లోనే ఆయన ఆయన ఆయనకున్న ఆలోచనలతోనే ఆయన చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిందో ఆ అభివృద్ధిని మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టాక మనకు ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు రెండుసార్లే అవకాశం ఇచ్చారు ఒకసారి రెండుసార్లు టీడీపీ సైకిల్ గుర్తుకి ఒకసారి ఖమ్మం విజయరామరెడ్డి గారికి అందులో ఒకరు బొల్యని రామారావు గారు మన ఖమ్మం విజయరామరెడ్డి గారు ఏదన్నా కొంత డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ ఏదన్నా డెవలప్ అయింది అంటే ఉదయ నియోజకవర్గంలో అది రామారావు గారి పుణ్యమే ఆయన ఎన్నో చేస్తున్నారు మీకు చెప్పే ఉంటారు అన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఆ కార్యక్రమాలు కూడా విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది సార్ చేసిన కార్యక్రమాలు అవచ్చు ఆయన ఆయన శిలాపలకం వేసిన కార్యక్రమాలు ఇంకా చాలా అక్కడే ఆగిపోయి ఉన్నాయి ఆయన డైరెక్షన్లోనే మనం ఆ అటర్నెట్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఫ్యూచర్లో